Stylish star Allu Arjun Hyderabad ఖైరతాబాద్లోని RTA ఆఫీస్కి వచ్చారు. ఇంటర్నేషనల్ డ్రైవింగ్ లైసెన్స్ కోసం అప్లికేషన్ పెట్టుకున్నారు. ఆయన దరఖాస్తును స్వీకరించిన ఆర్టీఓ అధికారులు ప్రాసెస్ పూర్తి చేశారు. allu arjunతో ఆర్టీఓ ఆఫీసులో సిబ్బంది ఫోటోలు దిగారు. allu arjun రాకతో ఖైరతాబాద్లో కోలాహలం నెలకొంది. బన్నీని చూసేందుకు ఫ్యాన్స్ ఎగబడ్డారు. ఇదే విషయానికి సంబంధించి మరింత సమాచారం మా ఫిలిం ప్రతినిధి సుజన్ అందిస్తారు. సుజన్, చెప్పండి, allu arjun రాకతో ఖైరతాబాద్లో కోలాహలం నెలకొంది, దీనికి సంబంధించి పూర్తి అప్డేట్స్ ఏంటి?
ఎస్ యామిని, సెలబ్రిటీలు సాధారణంగా తమ కొత్త వెహికల్స్ కొనుగోలు చేసినప్పుడు నేరుగా ఆర్టీఓ కార్యాలయానికి వచ్చి రిజిస్ట్రేషన్ చేయించుకోవడం అనేది సామాన్యమైన విషయం. అయితే ఈసారి allu arjun మాత్రం తను ఒక ఇంటర్నేషనల్ డ్రైవింగ్ లైసెన్స్ అప్లై చేసుకోవడానికి కోసం ఈ రోజు ఖైరతాబాద్ ఆర్టీఓ ఆఫీస్ కు రావడం జరిగింది. అయితే allu arjun ఎందుకు ఆయనకి సడన్ గా ఎంత అర్జెంట్ గా ఇంటర్నేషనల్ లైసెన్స్ తీసుకోవడానికి గల కారణం ఏంటనే దాని మీద తీవ్రమైన డిస్కషన్ అయితే ఇప్పుడు అభిమానుల మధ్య నడుస్తుంది. అయితే త్వరలోనే ఆయన తాజాగా నటిస్తున్న పుష్ప 2కు సంబంధించి ఆ ఫారిన్ కంట్రీకి అంటే జపాన్ వెళ్లి కొన్ని సీక్వెన్స్ చిత్రీకరించబోతున్నారని చెప్పేసి ఒక ప్రచారం అయితే జరుగుతుంది. అక్కడ allu arjun నేరుగా ఆయన డ్రైవింగ్ చేస్తూ కొన్ని ఆ సీక్వెన్స్ చేజింగ్ సీక్వెన్స్ ను చిత్రీకరించాల్సిన దాని విధంగా కూడా ప్లాన్ చేస్తూ ఉన్నారు పుష్ప 2 టీం దర్శకులు ఎవరైతే ఉన్నారో. సో ఈ క్రమంలోనే ఆ షూటింగ్ నిమిత్తమే allu arjun ఇప్పుడు ఇంటర్నేషనల్ డ్రైవింగ్ లైసెన్స్ తీసుకున్నారు అని చెప్పి ఒక ప్రచారం సోషల్ మీడియాలో విపరీతంగా జరుగుతుంది. దీంతో పాటు తదుపరి సినిమాలకు సంబంధించి ఆయన ఫారిన్ కంట్రీస్ కు వెళ్ళినప్పుడు అక్కడ డ్రైవింగ్ లైసెన్స్ ఉంటే కనుక ఈజీగా షూటింగ్ చేసుకునేందుకు ఆ చేజింగ్ సన్నివేశాల చిత్రీకరణకు ఇది ఉపయోగకరంగా ఉంటుందనే ఇప్పుడు allu arjun దీనికి అప్లై చేసుకున్నారు అని చెప్పి కూడా ప్రచారం జరుగుతుంది. అయితే అధికారికంగా దీని గురించి ఎలాంటి ధృవీకరణ allu arjun నుంచి కానీ పుష్ప టీం నుంచి రాకపోయినప్పటికీ కూడా allu arjun ఈ రోజు ఆర్టీఓ ఆఫీస్ కు రావడం, ఆయన అభిమానులు కూడా కోలాహలం అక్కడ కనిపిస్తూ వచ్చింది. ఆయనతో చూసేందుకు, నేరుగా చూసేందుకు కానీ, ఆయనతో ఫోటోలు దిగేందుకు కానీ ఆర్టీఓ ఆఫీస్ లోని సిబ్బంది కానీ అక్కడ అభిమానులు కానీ తీవ్రంగా వాళ్ళందరూ కూడా ఒక కోలాహలం అయితే నెలకొంది. అయితే త్వరలోనే ఈ పుష్ప 2కి సంబంధించిన షూటింగ్ నిమిత్తం అయితే ఆయన జపాన్ కు పైన ఉన్నారు. దాని నిమిత్తమే ఈ లైసెన్స్ కూడా తీసుకునేందుకు కూడా జరిగింది అని చెప్పేసి కూడా మాట్లాడుకుంటున్న పరిస్థితి.
Right, thank you Sujan.